అసలు విషయం చెప్పేసి వాడిని బయటికి ఎట్టేద్దాం పదా.
ఆగు. ప్రతి కథకి ఒక క్లైమాక్స్ ఉంటుంది, ప్రతి వెధవకి బుద్ధి చెప్పడానికి ఒక టైం ఉంటుంది. Wait and see the drama. అర్థమైందా?
కాలే, అదే ఆలోచిస్తున్నా.
ఆగా, పాత సినిమాల్లో పద్మినీలాగా ఉన్నావు.
కొత్త సినిమాలో నగ్మాలలేనా?
ఏ ఊరు మంది?
మస్కట్టు.
మస్కట. ఏ జిల్లా?
పెట్రోల్ పుట్టిందే ఆ జిల్లా. అయినా నీకు దానికి బావా?
ఆహా, అర్ధరాత్రి పూట ఒంటరిగా వెళ్తున్నావు కదా, తోడు కావాలేమోనని అంటే ఉంచుకుందామని.
ఆహా, ఏ టైపులో ఉంచుకుంటా? నా నెంబర్ ఎంత? సొంతింట్లో ఉంచుకుంటావా, అత్తింట్లో ఉంచుకుంటావా, నెత్తి మీద గంగలో ఉంచుకుంటావా, ఇంకే విధంగా నేను ఉంచుకుంటావా? మాట్లాడవేరా, నోరు పడిపోయిందా? నోరు పడిపోయిందా?
ఉంచుకుంటాడంట ఉంచుకుంటాడు. ఇప్పుడే ఇలా అయిపోయాడు, రేపు పొద్దున ఉంచుకుంటే వేస్ట్. ఆపో, ఈడాపో, ఈడు ఎవరిని వచ్చినా ఆపలేడు.
ఏరా చిట్టి, ఇక్కడ కూర్చున్నావేంటి? ఏం చేస్తున్నావు?
ఏం లేదక్కయ్య, ఊరికనే రాజా వస్తాడేమో అని ఎదురు చూస్తున్నాను.
రాజా ఎక్కడికి వెళ్ళాడు?
తెలీదు పాప, ఎక్కడో ఏదో ఆలోచిస్తూ ఉంటాడు.
అవును, సన్యాసరావు గారు ఏం చేస్తున్నారు?
పూజ పూర్తయిందనుకుంటాను. నువ్వు వెళ్ళి ఆయన తొందరగా భోజనం పంపించు. ఆయనకేం కావాలో నేను చూసుకుంటా.
జాగ్రత్త, దగ్గరుండి చూసుకో.
ఆ కూర్చుని చూసుకుంటాను.
అమ్మో, మోహన్ వాళ్ళ ఫాదరు ఇంత గొప్ప భక్తుడా? పూజలో ఉన్నప్పుడే వెళ్ళి కాళ్ళ మీద పడి మొత్తం చెప్పేసుకుంటే దేవుడు ముఖం చూసి క్షమించేస్తాడు. వీడు లోపలికి వెళ్ళాడేంటి?
ఏ గంట పోయా, పూజ పూర్తయిందా?
నిన్న ఏం పూర్తి అవడం? క్వార్టర్ బాటిల్ పెడితే ఏం సరిపోద్ది? ఇంకో ఫుల్ బాటిల్ తీసుకురాబో.
ఏ ఫుల్ లేదా ఆపలేదు, ఊరుకో.
హాఫ్ లేదు ఫుల్ లేదా? నాకు తిక్కరేగిందంటే అసలు మర్యాద తీసేస్తావు, నన్ను తెచ్చుకోమంట చెప్పు.
ఏ నువ్వు ఈ పొజిషన్లో బయటికి వెళ్ళావంటే నాటకం మొత్తం బయటపడుతుంది. నేను నా బ్రదరు అడుక్కు తినాలి. నువ్వు ఇక్కడే ఉండు.
అయితే తీసురా ఫుల్ బాటిల్ తీసురా తీసురా.
తప్పుతుందా?
మందులో ఉంటే మనం మా ఓనర్ లెక్క చేయలేదు.
ఎవరికి భోజనం?
మీ నాన్నగారికండి, గదిలో పెట్టరమన్నారు.
అలాగా, నేను వడ్డిస్తాగాని నువ్వు వెళ్ళు.
ఏమిటి?
నాన్నగారికి భోజనం.
నేను ఇస్తా, ఇలా ఇవ్వు, నువ్వు వెళ్ళు.
ఆయనతో పర్సనల్గా మాట్లాడాలి, తప్పుకో.
అమ్మో మాట్లాడమే ఇప్పుడు కుదరదు, నాన్నగారు పూజలో ఉన్నారు.
ఇదిగో లోపలుంది మా నాన్న, నువ్వు స్టోరీలు చెప్పుకో. ఆయన పూజలో ఉన్నప్పుడు ఏమడిగినా ఇస్తారు, ఏం చెప్పినా చేస్తారు, తప్పుకో.
జస్ట్ 1 మినిట్, మీతో సంగతి చెప్పాలి. నాన్నగారు డిస్టర్బెన్స్, అలా వెళ్దాం పదండి, పదండి చెప్తాను. రండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్తాను కదా.
ఏంటి నీ గోల? వదులు, వదలమంటే ఏంటి? త్వరగా చెప్పు, మీల్ చల్లారిపోతుంది.
మరి మీరు మా అన్నయ్య వచ్చేదాకా రూమ్ లోకి వెళ్ళొద్దు ప్లీజ్.
మా నాన్నను కలవద్దని చెప్పడానికి నువ్వెవరు, మీ అన్నయ్య ఎవరు? తప్పుకో.
ఏమండి ఏమండి నా మాట వినండి, మీకు దండం పెడతా, మీకు కాళ్ళు పెట్టుకుంటా. ఏమండి వెళ్ళొద్దండి, ఏమండి లోపలికి వెళ్ళొద్దు, ఏమండి ఏమండి, అయ్యో అయ్యో.
ఏయ్ ఆపు,
ఏమండి నన్ను క్షమించండి, అంత బాగానే చేశాడు, నన్ను వదిలేయండి.
స్టాప్ it. గదిలో మా నాన్న లేడు.
లేడా? ఎక్కడికి లేడు?
వదలండి, చెయ్యొదలండి మిమ్మల్ని.
అమ్మో
ఏ చంద్రి, ఏంటి ఏమైంది?
మీ నాన్నగారు నా చేయి పట్టుకుని టికెట్ తీసుకోమన్నారు బాబు.
ఏమిటి నాన్న మీ నాన్న ఇలా పడిపోయాడు?
అప్పుడప్పుడు పడిపోతుంటారులేండి.
ఆహా, ఉన్నాడా పోయాడా?
ఏ నేనెక్కడ పోతాను రా, నేను ఎందుకు పోతాను అసలు? నేను అసలు ఎందుకు పోతాను రా? నేను పోనురా రే.
నెమ్మది బాబు.
అబ్బా, ఏంటి తెగిందా? అద్దంలో దర్శనం ఇస్తున్నావంటే అంతరాత్మ అయి ఉంటావు. ఏంటి ఇలా వచ్చావు? షేవ్ చేసుకుంటావా? షేవ్ చేసుకోవడానికి కాదు, నిన్ను సేవ్ చేయడానికి వచ్చాను. అజాగ్రత్త వల్ల ఇప్పుడు గెడ్డం తెగింది, రేపు తలే తెగిపోవచ్చు. జాగ్రత్త. డొంక తిరుగుడు కబుర్లొద్దు, పాయింట్కి రా. ఆ వచ్చింది నిజంగా సన్యాసిరావే అని నమ్ముతున్నావా? అయ్యుండొచ్చు. ఆ వచ్చింది నిజంగా సన్యాసిరావే అయితే నిన్ను చూడగానే నువ్వు మా అబ్బాయి కావు, ఎవరు నువ్వు అంటూ మెడబెట్టి బయటికి గెంటేవాడు. అంటే ఆ వచ్చింది నిజంగా సన్యాసిరావు కాదు, నీలాగా వాడు డూపు. కరెక్ట్, నాకు తట్టనే లేదే. మట్టి బుర్ర. Thank you అంతరాత్మ, it's okay. ఒరే దొంగ సన్యాసిరావు.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
Good morning dad.
Good morning, good morning.
Daddy, రాత్రేంటి వాష్ బేసిన్ లో తలకాయ పెట్టి పడుకున్నారంట?
అది మామూలుగా బెడ్ మీద పడుకుంటే నార్మల్ గా ఉంటుంది కదా, అందుకని వాష్ బేసిన్ లో తలపెట్టి పడుకుంటే అబ్నార్మల్ గా ఉంటుందని అలా చేశా.
ఓహో,
ఏంటి రాత్రి ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారా?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. డాడీ మీ పేరేంటి డాడీ?
ఆ నాగరాజు గారు ఫుల్ మందు కేసు. ఎప్పుడైనా పొరపాటున మన ఇద్దరం లేనప్పుడు మందు కొట్టి నిజం బయట పెడితే మన నాటకం మొత్తం బట్టబయలు అవుతుంది.
Excuse me.
నా పేరు ఉస్కో శాంతి. మోహన్ గారు ఉన్నారా?
ఇంతకీ నువ్వెవరు?
మీ ఇద్దరిని చూస్తుంటే నా సొంత అన్న ఎలా ఉన్నారు, నా కడుపులో ఉన్నవన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది.
కడుపులో ఉన్నవన్నీనా? అమ్మో, చాలా సంగతులు ఉంటున్నాయే.
పర్వాలేదు చెప్పమ్మా, మోహన్ నీకేమవుతాడు?
తాళి కడితే మొగుడై ఉండేవాడు, ఈ కడుపులో చిట్టికి తండ్రి అయ్యేవాడు, నన్ను మోసం చేసిన మగ మహారాజు. నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసి ఒకరోజు కెమిస్ట్రీ ల్యాబ్ లో
ఎక్స్పెరిమెంట్ చేసి ఉంటాడు. రిజల్ట్స్ ఇది. Hero missing, madam carrying and weeping.
Oh what wonderful brain. Excuse me, bathroom ఎక్కడుంది? కడుపులో కుయ్యావ్.
Bulli Mohan గారు ఆడుకుంటున్నాడు.
చిపో అన్నయ్య, పదా.
పద సిస్టర్, పదమ్మా పద.
అరే మోహన్, కరెక్ట్ టైంలో దొరికావురా.
ఆ రాజాగాడికి నీ మీద డౌట్ గా ఉంది. నీ నాటకం బయట పెట్టించడానికి నా చేత నీ ఫాదర్ వేషం వేయించాడు.
ఓహో, అంటే పెద్ద నాటకం ఆడుతున్నారన్నమాట. సరే, ఇక నుంచి నువ్వు నా మనిషివి. నా ఫాదర్గా నటిస్తూ నాకు సపోర్ట్ చేయాలి, ఓకేనా?
ఓకే కాని బాబు, నైట్ అవగానే నాకు మందు డబ్బులు ఇవ్వాలి.
సరే.
ఎంత మాయగాడివిరా రమణయ్య మామ నిన్నే.
ఆగండి. మీ తండ్రి కొడుకులు ఇద్దరికిద్దరు పచ్చి మోసగాళ్ళు. మీ బతుకులు బజార్ను పడే టైం వచ్చింది.
కొంతమందిని కొన్ని రోజులు మాత్రమే మోసం చేయగలరు, కానీ అందరినీ అన్ని సమయాల్లో మోసం చేయడం మీ తరం కాదు.
ఏమిటి మమ్మీ, ఏమైంది?
నువ్వు మనసిచ్చిన వాడు ఎంత నయవంచకుడో రుజువు చేద్దామని.
ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏమిటా కోతలు?
కోతలు కావు, పరమ సత్యాలు. ఇందు, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్న మిస్టర్ మోహను ఒక ఆడదాన్ని మోసం చేశాడు. ఆమె తల్లి కాబోతోంది.
ఇలాంటి మాటలు మాట్లాడితేనే ఇరగదీస్తా. అసలు మా మోహన్ అంటే ఏమనుకున్నారు? సాక్షాత్తు శ్రీరామచంద్రుడు. సీతాదేవిని కూడా అంత దూరం నుంచి చూస్తాడు.
రే చిట్టి, వెళ్ళి తీసురా.
ఏమండి, ఎన్నాళ్ళైందండి మిమ్మల్ని చూసి, ఎలా చిక్కిపోయారేంటండి?
ఏయ్ నోర్మోయ్, ఇరగదీస్తా.
ఏనెవరండి?
నేనెవరా? సాక్షాత్తు వీడు నా కొడుకు అపర శ్రీరామచంద్రుడు.
మావయ్య.